హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చేయలేదండి. అంటే టిఫిన్ చేసేసరికి 12 అయిందన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఏం తిన్నన్నారు, 11కే తిన్నాను కదా, ఇంకా భోజనం ఏం చేయనని చెప్పారనమాట. ఇంకా అందుకని నేను కూడా తినడం మానేశానండి. ఇంక ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట వంట. ఈరోజైతే అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చేశారంటే తినని వాళ్ళు కూడా తింటారండి. అంటే జనరల్గా మా ఇంట్లో ఎలా ఉంటుందంటే కూరగాయలు అస్సలు తినరండి, ఎప్పుడు పప్పే అనమాట. పప్పులో కూరగాయలు వేసుకుని తినాలన్నమాట. మా ఇంట్లో ఎలా ఉంటుందంటే, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందంటే అన్ని కూరగాయలు, ఎప్పుడన్నా ఫ్రైడే రోజే పప్పు అనమాట. పప్పులో ఆకుకూర కానీ ఇంకేమన్నా వేసి చేస్తారనమాట. ఇక్కడ టోటల్గా రివర్స్. ఇంకా అందుకని కూరగాయలు పెద్దగా తినరండి మా హస్బెండ్. అందులోని ఈ అరటికాయ అస్సలు తినరు అనమాట. ఇంకా అందుకని రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాను అది ఎలాగైనా పెట్టాలని. అందులో ఇదొకటి అనమాట. ఇదైతే చాలా బాగుందండి. ఇంట్లో మగవాళ్ళు ఇది తిను, దీంట్లో ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని అంటే వినరు కదండి. వాళ్ళకి నచ్చితే తింటారు, లేకపోతే తినరు. మనం ఎంత ఫోర్స్ చేసినా తినరు కదండి. మా ఇంట్లో అయితే అస్సలు తినరు అనమాట. ఇంకా అందుకని రకరకాలుగా ట్రై చేస్తాను. అందులో ఇదైతే చాలా బాగుందనమాట. అంటే ఇది పెరుగు ఫ్లేవర్ బాగా పట్టేసండి, మంచిగా ఫ్లేవర్ బాగుందంట. అరటికాయకు ఒక ఫ్లేవర్ ఉంటుంది కదా, అది అస్సలు లేదనమాట. ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, బాగుందండి. అలాగే చాలామంది ఇది అరటికాయ ఎలా చేసుకోవాలో కూడా తెలియదు అనమాట. ఇలాగ ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే అసలు ఆయిల్ కూడా అవసరం లేదండి. నేను కొంచెం ఇది తినరు కాబట్టి ఆయిల్ వేసాను, లేకపోతే అలా పెరుగులో మొత్తం అంతా మ్యాగ్నేట్ చేసి దాంతోనే ఉడకబెట్టేసి మంచిగా చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. అసలు ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. జస్ట్ అలా స్నాక్లా కూడా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇది జనరల్గా అయితే మాకు తెలిసింది ఏంటంటే ఎక్కువ ఫైబర్ ఉంటుంది, మంచిగా కాన్స్టిపేషన్ లేకుండా ఉంటుంది అని అదొక్కటే తెలుసండి. కానీ ఒక షార్ట్ చూశానండి, దాంట్లో ఇంట్లో ఉన్న వాటి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. నిజమా కాదా అని గూగుల్ సెర్చ్ చేశానండి, అది నిజంగానే అలాగ ఉందనమాట. జనరల్గా మాకైతే ఫైబర్ ఒకటే ఉంటుందని తెలుసు, కానీ షుగర్ కంట్రోల్ చేస్తుంది, అలాగే హార్ట్ డిజీజ్ రాకుండా చేస్తుంది, బీపీని కంట్రోల్ కూడా చేస్తుంది, గట్ హెల్త్కి కూడా మంచిదని ఇన్ని ఉన్నాయన్నమాట అండి. మా గోదావరి సైడ్ అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి మేము బాగా తింటామండి అరటికాయ. ఇక్కడైతే జనరల్గా ఇక్కడ అరటికాయ వండుకుంటారని కూడా తెలియదు అంటండి. నేను చాలామందిని చూశాను. నేను ఒక అరటికాయ కూర అని చెప్తే అరటికాయ అంటే ఏంటి అని అడిగారు కూడాను చాలామంది నన్ను తెలంగాణలో. ఇంకా అందుకని చెప్తున్నాను, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుందని చెప్తున్నాను అనమాట అండి. ఇంకా ఇంతకుముందు 3 వేసాను కదండి. అదేంటంటే మా అమ్మాయికి నాకులాగే చాలా భయం అనమాట అండి. ఫుడ్ పెద్దగా ఎక్కువగా కనిపిస్తే చాలా భయం అనమాట. ఫుడ్ కానీ పని కానీ బాగా ఎక్కువ కనిపించింది అనుకోండి, నాకు చాలా భయం అనమాట. అయ్య బాబోయ్ ఇంత పని చేయాలా, ఇంత తినాలా అని భయం వేస్తూ ఉంటుంది. నేను ఏమి రాకూడదు అనుకుంటానో అవన్నీ వచ్చేసినాయి అనమాట మా అమ్మాయికి. మా అమ్మాయికి కూడా చాలా ఫుడ్ ఎక్కువ అంటే భయం అనమాట. అందుకనే చిన్న చిన్నగా 3 వేసానండి. అదంతా ఒకటే అనమాట. తిరగరొట్టి ఉంటుంది కదండి, అది వేసాను అనమాట. 3 పీసెస్ కింద చిన్న చిన్నవి వేస్తే చక్కగా తినేస్తుంది అనమాట. మనం ఇంకా తిను తిను అనక్కర్లేదు, కొంచెమే కదా తొందరగా అయిపోద్ది అన్నట్టు మైండ్లో ఫిక్స్ అవుతుంది అనమాట. ఇంకా మనం చెప్పక్కర్లేదు, అలా పెట్టేసి వదిలేస్తే తనంతట తనే తినేస్తుంది. ఇంకా అదిగోండి ఫినిష్ చేసింది అనమాట. నేను నా పని చేసుకుంటూ ఉన్నాను, అరటికాయ కూర వండుతూ ఉన్నాను, తను మాత్రం కంప్లీట్ చేసింది. ఇంకా కొంచెం పాలు ఇస్తానమ్మా చిన్న గ్లాస్ అంటే నాకు వద్దు అని చెప్తుందండి, కడుపు నిండిపోయిందంట, అందుకని వద్దు, నేను పార్క్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆకలేస్తే తాగుతాను అని చెప్తుంది అనమాట అండి. 2 డేస్ నుంచి ఎందుకో వామిటింగ్ వస్తుంది వామిటింగ్ వస్తుంది అని చెప్తూ ఉందండి. మొహం అంతా పీకిపోయిందనమాట. స్కూల్లో కూడా సరిగ్గా తినలేదంటండి చెప్తుందనమాట. కూరగాయలు లేకపోతే కూరగాయలు లేవు ఏం కూర చేయాలో అనుకుంటూ ఉంటానండి. కూరగాయలు ఉన్నాయనుకోండి ఏం చేయాలో అర్థం కాలేదు అనుకుంటూ ఉంటానన్నమాట. నేనైనా మిగతా మీరు కూడా అలాగే అనుకుంటారా? ఎందుకంటే మన దాంట్లో అందరూ లేడీసే ఎక్కువ మంది అండి. 80% లేడీసే చూస్తారనమాట, ఎక్కువ 20% జెంట్స్ చూస్తారు. అందుకని అడుగుతున్నాను అనమాట. ఇంకా అందుకని మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి తీసుకొచ్చానండి. కూరగాయలు అంటే క్వాలిటీని బట్టి ఉన్నాయిలేండి. కిలో 40 నుంచి 60 వరకు ఉన్నాయన్నమాట. ఉల్లిపాయలు అయితే 100కి 5 కిలోలు ఇచ్చారు, చిన్నవి అయితే 6 కిలోలు ఇచ్చారు. ఇంకా కూరగాయల నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత మార్నింగ్ వంట చేయలేదన్నాను కదండి, అరటికాయ ఫ్రై చేస్తాను కదా, ఇంకా రసం ఏమైనా చేద్దామని కొంచెం పప్పు, అలాగే 3 టమాటాలు, ఒక క్యారెట్, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసి కొంచెం చింతపండు అవన్నీ వేసి కడిగేసి ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కూరగాయలను తీసుకొచ్చాను కదండి, కరివేపాకు కూడా లేదు, అందుకని కరివేపాకు వేసాను. పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడే వేసానండి, ఎందుకంటే ముందు కొంచెము మా పాపకి తీసాను అనమాట. పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం కారం ఎక్కువ అవుద్ది కదా, అది తినదు, ఎక్కువ కారం తినదండి. అందుకని ఒకేసారి వేయచ్చు, మళ్ళీ 2 సార్లు ఎందుకు వేడి చేయడం అన్నట్టు రెండు ఒకసారి కరివేపాకు పచ్చిమిరపకాయలు ఒకసారి వేసేయచ్చు అని చెప్పేసి మొత్తం అంతా కలిపేసానండి. జనరల్గా అయితే మొత్తం అన్నీ కలిపేసేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా మ్యాగ్నేట్ చేసేసి పెరుగులో అలా స్టవ్ మీద పెట్టేయచ్చండి. మనం దగ్గర ఉండక్కర్లేదండి, ఒక్కొక్క మధ్య మధ్యలో కొంచెం తిప్పుతూ ఉంటే అదే ఉడికిపోతూ ఉంటుంది అనమాట. మొత్తం అంతా వేపర్ అయిపోయిన తర్వాత దించేసుకోవడమే, అంతేనండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా కూరగాయలన్నీ సర్దేసిన తర్వాత పైనాపిల్ తీసుకున్నాం కదండి, ఇది 3 50 రూపీస్కి 3 ఇచ్చారనమాట. వాళ్ళే పీసెస్ కింద చేపిచ్చేసాను, మళ్ళీ నేను బతికిస్తానని. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా పాపకి చాలా ఇష్టం అనమాట అండి, ఉప్పేసి తనే కడిగేసుకుని తినేస్తుంది అనమాట పైనాపిల్. ఈలోగా కుక్కర్ వచ్చేసిందండి, అంటే కూరగాయలు సర్దుకునేలాగా కుక్కర్ కూడా వచ్చేసింది అనమాట. దాన్ని మొత్తం అన్ని ముక్కలు అవి చింతపండు, క్యారెట్ అవన్నీను మిక్సీ చేసేసుకున్నానండి. కొంచెము బరగ్గా మిక్సీ చేసుకోవాలన్నమాట, మరి పేస్ట్లా చేసుకోకుండా మనము రోట్లో రుబ్బుకుంటే ఎలా ఉంటుందండి అలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుని పెట్టుకున్నా అంటే ఒక 1 వీక్ వరకు ఉంటాయండి మంచిగాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా వాటర్లో డైల్యూట్ చేసేసుకుని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు తీసుకుని తాలింపు పెట్టేసుకోవడమేనండి, అది అంతేనండి. కాకపోతే స్టోర్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకుని పెట్టుకోవాలి, ఎందుకంటే నిల్వ ఉండదండి. ఎక్కువ పసుపు వేయకపోతే, పసుపు ఉప్పు వేయకపోతే నిల్వ ఉండదు అనమాట.
అలా చేసుకుంటే, ఎందుకంటే మనం లంచ్ బాక్సెస్ పొద్దున్నే హడావుడిగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలాగ చేసి పెట్టుకుంటే ఓ వీక్లీ వన్స్ ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి వీక్ మొత్తం మంచిగా యూజ్ అవుద్ది అనమాట అండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పేస్ట్ తీసుకుని కొంచెం వాటర్లో డైల్యూట్ చేసుకుని పోపు పెట్టేసుకోవడం ఈజీ అయిపోద్ది అనమాట. ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది పని. అలా చేసి పెట్టుకోవచ్చు. అలాగే మనం పిల్లల్ని హస్బెండ్ వదిలేసి ఎప్పుడైనా ఊరు వెళ్తూ ఉంటాం కదండి, అప్పుడు అలాగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళని కొంచెం వాటర్ పోసుకుని పోపు పెట్టుకోమంటే పెట్టేసుకుంటారనమాట. వాళ్ళకి కూడా ఈజీగా అయిపోద్ది. అలాగే ఎవరన్నా మనకి ఇంటికి చుట్టాలు వస్తున్నారు అనుకోండి, ఆ పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు కూడాను ఒక రసము ఈజీగా అయిపోద్ది అనమాట. ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. ఆ 10 నిమిషాలు కూడా మనకి సేవ్ అవుతుంది అనమాట. ఎక్కువ పని లేకుండా ఉంటుంది అనమాట ఎవరన్నా వచ్చినప్పుడు. అలా చేసి పెట్టుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంటే మనము వెజిటేబుల్స్ కూడా వేసాం కదండి, అంటే క్యారెట్ వేసాము, దీంట్లో బీట్రూట్ కూడా వేసుకోవచ్చు అనమాట. టమాటాలు కూడా ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇవి ఈ పూటకొక్కటే చేశానండి, అండ్ మీకు ఐడియా కోసం అని చెప్తున్నాను అనమాట. నేనైతే ఈ పూటకే రేపొద్దునకి చేశాను అనమాట. నైట్ చేశానని చెప్తున్నాను కదా, మార్నింగ్ వరకు వస్తుంది అనమాట. అంతవరకే చేసుకున్నాను. పోపు వేసుకున్నప్పుడు కొంచెం వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం మెంతులు, అలాగే కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది మంచిగా సూప్లా కూడా తాగేయచ్చండి, అంత బాగుంటుంది అనమాట. కొంచెం నిమ్మకాయ పిండుకొని సూప్ అంటే నిమ్మకాయ పిండుకోవాలన్నప్పుడు చింతపండు వేసుకోకూడదు, చారులా కావాలన్నప్పుడు చింతపండు వేసుకోవాలి. చింతపండు సూపులోకి అంత ఫ్లేవర్గా ఉండదండి, నిమ్మకాయ అయితేనే ఫ్లేవర్గా బాగుంటుంది అనమాట. ఇంతకుముందు నేను అలాగే చేశాను, అందుకే చెప్తున్నాను అనమాట. ఇంకా 1 ఇయర్ పిల్లల నుంచి 100 ఏళ్ళ వరకు ఎవరికైనా పెట్టచ్చండి. అంటే ఇప్పుడు పిల్లలకి పెట్టేటప్పుడు అయితే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టకండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకోండి. చాలా యమ్మీగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. మాది చింతపండు చాలా స్వీట్గా ఉందండి, అందుకే చింతపండు అంటే బెల్లంలో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పెట్టే వాళ్ళకైతే ఫ్రిడ్జ్లో పెట్టింది మాత్రం పెట్టకండి, ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ అవ్వదు అనమాట. చిన్న పాపలు కదా, 1 ఇయర్ నుంచి ఏ పెద్దోళ్ళ వరకు ఎవరికైనా తినచ్చండి. కాకపోతే చిన్నపిల్లలకి మాత్రం ఫ్రిడ్జ్లోది కాకుండా అప్పటికప్పుడు ఇలాగా క్యారెట్, చింతపండు అవన్నీ వేసి పెడితే చాలా బాగుంటుందండి, వాళ్ళకి హెల్తీ కూడా అనమాట. ఈ ఫ్రీగా డైజెషన్ అవుతుంది. మా చింతపండు తీయగా ఉందండి, బెల్లం అంత తీయగా ఉందనమాట. తీపి చింతపండు అనుకుంటా. ఈ రసం కూడా చాలా తీయగా ఉందండి, బెల్లం వేసినట్టు. నేను అంతలోకి మళ్ళీ ఎప్పుడు బెల్లం వేస్తాను కాబట్టి ఇంకా తీయగా ఉందండి. అంతే స్వీట్ రసం తాగితే ఎలా ఉంటుందో అలా ఉందనమాట. ఇంకా చింతపండు అవాయిడ్ చేసి ఇంకా పులుపు కోసం నిమ్మకాయ వేయాలి అన్నట్టు అనిపించింది అనమాట. చాలా ఉందండి చింతపండు, ఒక అరకిలో పైనే ఉంటుంది అనమాట కొత్త చింతపండు. అది అందరికీ చెప్తుంటే అది స్టోరేజ్లో ఉండే చింతపండు లేకపోతే తీపి చింతపండు తినే చింతపండు ఉంటుంది, అదో తెచ్చుకున్నట్టున్నావు అని అంటున్నారండి. అది తీయగా ఉన్నా కానీ దాంట్లో నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుందండి. మా పాప అయితే చాలా బాగా తిన్నదనమాట. కొంచెం మెత్తగా చేసేసి కొంచెం ఇది వేసి నెయ్యి వేసుకొని పెట్టానండి. అంత ఘాటుగా లేదు కదా, కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఉందండి. అందుకని చాలా ఇష్టంగా తిన్నదనమాట. మేమిద్దరం చాలా ఇష్టంగా తిన్నామండి. మా హస్బెండ్కి అయితే నచ్చలేదంటే, ఎందుకంటే తీయగా ఉందని చెప్పాను కదా, అందుకని. ఇదేనండి వాటికి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.